ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం కర్ణుడు వదిలినటువంటి శక్త్యాయుధాన్ని వల్ల ఘటోత్కచుడు చనిపోయాడని తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ఘటోత్కచుడు చనిపోయినందుకు పాండవులందరూ బాధపడుతూ ఉంటే శ్రీకృష్ణ పరమాత్మ మాత్రం చాలా సంతోషంగా ఉన్నాడు. అయితే ఘటోత్కచుడు చనిపోయాడని బాధపడకుండా సంతోషంతో చేతిలో ఉన్న పగ్గాలు రథము నొగలకి కట్టేసి మధ్యలో నిలబడి నృత్యం చేస్తూ సింహనాదం చేస్తూ నన్ను కౌగులించుకుని వెన్నుతట్టి ఇంత మురిసిపోతున్నాడేమిటి, ఈ ప్రవర్తనకి అర్థం ఏమిటి అనేటటువంటి విషయం అర్థం కాక అర్జునుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, ఒక పక్క ఘటోత్కచుడు చచ్చిపోయాడని మేమంతా ఏడుస్తున్నాం, సైన్యం కకలావికలమైపోయింది, కౌరవులు విజయం దక్కిందని ఆనందపడుతున్నారు, నువ్వు సంతోషంగా నృత్యం చేస్తున్నావు, నీ ప్రవర్తన నాకు అర్థం కావడం లేదు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావో చెప్పు అన్నాడు. దానికి కృష్ణుడు అన్నాడు, నిన్ను ఎలా బ్రతికించుకోవాలా అని ఎప్పుడూ బెంగపెట్టుకుని ఉండేవాణ్ణి. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది. శక్తి ఆయుధాన్ని కర్ణుడు ఘటోత్కచుని మీద ప్రయోగించాడు. నిజంగా చెప్పాలంటే అర్జున, నువ్వు గాండీవము నేను సుదర్శనము పట్టుకున్నా ఇంద్రుడు ఇచ్చిన ఆయుధం కర్ణుడి దగ్గర ఉండగా నిన్ను కాపాడడం కుదరదు. కర్ణుడు నీ మీద దానిని ప్రయోగిస్తే వెంటనే నువ్వు మరణిస్తావు. అది కర్ణుడి దగ్గర ఉన్నది. దాని నుంచి నిన్ను ఎలా రక్షించుకోవాలా అని బెంగపెట్టుకున్నాను. ఇంకొక విషయం, కర్ణుడు దివ్యాంశ సంభూతుడు. ఇంద్రుడు బ్రాహ్మణ రూపంలో వచ్చి పుట్టుకతో వచ్చిన కవచకుండలాలను తీసేసుకున్నాడు. అప్పుడు సామాన్య మానవుడు అయిపోయాడు. కర్ణుడు ఎవరూ చేయలేని పని ఒంటి మీద ఉన్న కవచాన్ని కోసి ఇచ్చేసేయడం చేశాడు. ఆ కారణం చేత వైకర్తనుడు అనే పేరు వచ్చింది. దానికి ప్రతిఫలంగా ఇంద్రుడు శక్తి ఆయుధాన్ని ఇచ్చాడు. అది ఒక్కసారే పనిచేస్తుంది. కర్ణుడు దానిని ఎవరి మీద ప్రయోగిస్తే వాడు మరణించి తీరవలసిందే. ఏదో ఒకనాడు నీ మీద ప్రయోగిస్తే రక్షించుకోవడం సుదర్శన చక్రం వల్ల గాండీవం వల్ల కూడా అవదు. నేను ఎంతో బెంగ పెట్టుకుని ఉండేవాణ్ణి. ఇవాళ ఆ ఆయుధాన్ని ఘటోత్కచుని మీద వేసేశాడు. నువ్వు బతికావు, నాకు చాలు. అందుకని ఇంత సంతోషంగా ఉన్నాను. నీకోసమే ఏకలవ్యుని, శిశుపాలుని, జరాసంధుని ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా హతమార్చాను. వాళ్ళందరూ ఆ సమయంలో బతికి ఉన్నట్లయితే, ఈ సమయంలో బతికి ఉన్నట్లయితే దుర్యోధనుడు వాళ్ళని సహాయంగా తెచ్చుకునేవాడు. అప్పుడు యుద్ధం మరింత జటిలమైపోయి ఉండేది. అందుకే వాళ్ళు యుద్ధం వరకు రాకుండా చూశాను. కిమ్మీరుడు, బకాసురుడు అందరూ విష్ణుద్వేషం కలిగిన వారు, ధర్మ వ్యతిరేకమైన ప్రవర్తన కలిగినవారు. ఈ ఘటోత్కచుడు కూడా రాక్షసుడు, విష్ణువునందు అనుకూల్యత కలిగినవాడు కాదు, రావణాసురునితో సమానమైనవాడు. మీ పక్షంలో ఉండి యుద్ధం చేశాడు కాబట్టి సరిపోయింది. బతికి ఉంటే ధర్మాన్ని పాడు చేస్తాడు. ఏదో ఒకరోజు నేను మళ్ళీ ఇతనిని చంపాలి. ఇవాళ మీకోసం చచ్చిపోయాడు. అది కూడా ఇంద్రుడు కర్ణుడికి ఇచ్చిన శక్తి ఆయుధంతో చచ్చిపోయాడు. ఇప్పుడు నువ్వు క్షేమంగా ఉన్నావు, అందుకని నృత్యం చేశాను అన్నాడు. ఇది విన్న ధృతరాష్ట్రుడి గుండె జారిపోయింది. అంటే ఎప్పటికప్పుడు సంజయుడు చెప్పేస్తున్నాడు కదండి విషయం అంతాను. కాబట్టి సంజయుడు చెప్పినటువంటి ఈ విషయాన్ని విన్నటువంటి ధృతరాష్ట్రుడి గుండె జారిపోయింది.
తను అన్నాడు, అయ్యయ్యో, కర్ణుడి దగ్గర ఉన్న ఆ ఆయుధం ఒక్కసారి మాత్రమే పనిచేస్తుందా? ఇన్నాళ్ల నుంచి యుద్ధం జరుగుతుంటే ఒక్కసారి ఆ అర్జునుడి మీద వేస్తే ఆ ఆయుధం వల్ల అర్జునుడు చనిపోయాడు కదా, యుద్ధం అయిపోయేది కదా. దానిని వేయకుండా దాచుకుని ఏమిటి సాధించాడు? అర్జునుడికి ఒక నియమం ఉంది, యుద్ధానికి పిలిస్తే వస్తాడు. యుద్ధానికి పిలిచి శక్తి ఆయుధాన్ని వేస్తే అయిపోయేది కదా, ఎందుకు పిలవలేదు? ఆయుధాన్ని ఎందుకు వేయలేదు అన్నాడు. మూర్ఖుడైన వాడు తీయటి పండు తెచ్చుకుంటే తెలివైన వాడు లాగేసుకున్నట్టుగా దురాలోచన లేని నా కొడుకుల దగ్గర నుంచి ఆ ఆయుధం జారిపోయింది. ఇంకా వాళ్ళు అర్జునుడిని ఏమీ చేయలేరు. సంజయ, నువ్వైనా ఆ ఆయుధాన్ని ప్రయోగించమని చెప్పవచ్చు కదా అన్నాడు. దానికి సంజయుడు, ప్రతిరోజు అందరం కలుసుకున్నప్పుడల్లా కర్ణ, రేపు పొద్దున్న యుద్ధ భూమికి వెళ్ళగానే ఆ ఆయుధాన్ని ప్రయోగించు అని చెబుతూనే ఉండేవాళ్ళం. తప్పకుండా రేపు ప్రయోగిస్తా, ఎల్లుండి ప్రయోగిస్తానని అంటూ ఉండేవాడు. ప్రతిరోజు యుద్ధానికి బయలుదేరేటప్పుడు జ్ఞాపకం వచ్చేది కాదు. శక్తి ఆయుధం ఉన్నదని, కర్ణుడు దానిని ప్రయోగించాలని, జ్ఞాపకం చెయ్యాలన్న విషయం అందరం మర్చిపోయేవాళ్ళం. యుద్ధంలో గుర్తు వచ్చేది కాదు. యుద్ధం అయిపోయి తిరిగి వచ్చాక జ్ఞాపకానికి వచ్చేది. అర్జునుడి మీద వేస్తే కృష్ణుడికి కోపం వచ్చి మనందరినీ చంపేస్తాడు కనుక అది వేసి కృష్ణుడిని చంపే. కృష్ణుడు లేకపోతే పాండవులు మొదలు నరికిన చెట్టు అయిపోతారు, మనం యుద్ధంలో గెలవచ్చు అంటే అలాగే అనేవాడు. ప్రతిరోజు అలాగే అనేవాడు. అదేం విచిత్రమో, అందరం ప్రతిరోజు మర్చిపోయేవాళ్ళం, గుర్తుకొచ్చేది కాదు. తిరిగి రాగానే జ్ఞాపకం వచ్చేది. రాత్రి యుద్ధంలో బతికి ఉంటే రేపన్నది చూడవచ్చునని ఘటోత్కచుడు యుద్ధ సమయంలో గుర్తు వచ్చి అతని మీద వేసేశాడు. ఏం చేస్తాం, ఈ ఆయుధం అలా అయిపోయింది అన్నాడు. సాత్యకి శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరకు వస్తే వాళ్ళందరూ రాత్రివేళ ఆ ఆయుధాన్ని గురించి జ్ఞాపకం చేస్తున్నారని, కర్ణుడి మీద కానీ, కర్ణుడు నా మీద కానీ అర్జునుడి మీద కానీ ప్రయోగించాలనుకుంటున్నాడని నాకు తెలుసు. యుద్ధానికి బయలుదేరగానే మర్చిపోయేటట్టు, రాత్రి శిబిరానికి వెళ్ళగానే గుర్తు వచ్చేటట్టుగా ప్రతిరోజు నేనే చేశాను. దాని వలన అర్జునుడు బతికాడు. సాత్యకి, నిజం చెప్పాలంటే మీరందరూ కానీ, నీ ప్రాణాలు కానీ, మూడు లోకాలలో కానీ, రాజ్యాన్ని కానీ నాకు సంబంధించినంత వరకు అర్జునుడితో సమానం కాదు. నాకు అర్జునుడు అంత ఎక్కువ. కర్ణుడు ఆ శక్తి ఆయుధాన్ని వదిలిపెట్టేశాడు. ఇంకా అర్జునుడిని చంపగలిగిన అర్థం ఉండేటటువంటి అస్త్రం ఏమీ లేదు. ఇవాళ నేను హాయిగా నిద్రపోతాను అని సంతోషంగా ఉన్న సమయంలో ధర్మరాజు నిష్కారణంగా ఘటోత్కచుడు కర్ణుని వలన మరణించాడు. అతడే అభిమన్యుని మరణానికి కారణమయ్యాడు. ఆ కర్ణుని వదిలిపెట్టను, చంపేస్తానని ఆవేశంతో రథం తీసుకుని వెడుతుంటే చూసినటువంటి కృష్ణార్జునులు ధర్మరాజుకి ఏ ప్రమాదం జరుగుతుందో అని వెనకనే బయలుదేరారు. ఆ సమయంలో వేదవ్యాసుడు అకస్మాత్తుగా ధర్మరాజుకు కనపడి, ధర్మరాజా, అటువంటి యుద్ధం జరిగి ఘటోత్కచుడు మరణించకపోతే ఆ ఆయుధాన్ని కర్ణుడు ఏదో ఒక రోజున అర్జునుడి మీద ప్రయోగించి ఉండేవాడు. యుద్ధం ఏమైపోతుంది? ఘటోత్కచుడు మరణించినా అర్జునుడు మీరు అందరూ బతికారు. మీరు యుద్ధంలో గెలుస్తారు. అది సంతోషించవలసిన విషయం. నువ్వు అలా దుఃఖపడటం మంచిది కాదు.
ఆ శక్తి ఆయుధాన్ని మీరు రక్షించబడడానికి కారణమైందన్న రెండవ కోణాన్ని పరిశీలించి ఊరట పొందమని చెప్పాడు. నీ మనసును స్థిరంగా ధర్మం నందే నిలబెట్టు. ధర్మం ఉన్న చోట జయము మంగళం కలుగుతుందని, రెండూ కలగడానికి కారణమైన ధర్మానుష్టమైన నందే చిత్తాన్ని నిలబెట్టు. ఇవాల్టి నుంచి 5వ రోజున ఈ సమస్త భూమండలానికి చెందిన రాజ్యలక్ష్మి నిన్ను చేరుతుంది. నువ్వు ఏ విధమైన సందేహాన్ని పెట్టుకోవద్దని, ఊరడిల్లని వ్యాసమునీంద్రుడు జరగబోయే విషయాన్ని చెబితే ధర్మరాజు ప్రశాంతత పొందాడు. కృష్ణ పరమాత్మ ధర్మరాజు మాట్లాడుతున్నప్పుడు అర్జున్ని పంపకుండా ఘటోత్కచుని పంపడం వలన ఒక యుద్ధం పెనుమలుపు తిరిగింది. సర్వకాలాలయందు పాండవులను రక్షిస్తూ అర్జునుడు తన ప్రాణాల కన్నా ఎక్కువని ప్రేమపాత్రుడని చెప్పిన కృష్ణ పరమాత్మ అనుగ్రహ విశేషం చేత పాండవులు బతికి బట్టకట్టి విజయాన్ని సాధించారన్న దానికి నిర్వివాదాంశం ఇది. సాక్షాత్తుగా నారాయణ స్వరూపుడైన వేదవ్యాస భగవానుడు ధర్మరాజుకి దర్శనమిస్తే ఆయన దర్శనం వలన కలిగిన ఆనందంతో ఆయన చెప్పిన మంచి మాటల చేత మనశ్శాంతిని పొందాడు. తదనంతరం మనసుని ఏకాగ్రం చేసి బాగా ఆలోచించి తన వైపు సైన్యాధిపత్యం దృష్టద్యుమ్నుని పిలిచి, నువ్వు మీ తండ్రి చేసిన హోమకుండంలో నుంచి ఆవిర్భించిన వాడివి, కారణ జన్ముడివి, కేవలం ద్రోణాచార్యులను వధించడం కోసమే జన్మించావు. నువ్వు శిఖండి మొదలైన వారిని వెంట తీసుకుని బయలుదేరు. నకుల సహదేవులు, విరాట మహారాజు, ద్రుపదుడు, ఉపపాండవులు, సాత్యకి, కేకేయ దేశ రాజులు అందరూ ద్రోణునితో యుద్ధానికి బయలుదేరండి. ఆయనతో యుద్ధం చేసి నిగ్రహించకపోతే మనం యుద్ధంలో విజయం సాధించడం తేలికైన విషయం కాదు. ఆ ఉద్దేశంతో అందరినీ పిలిచి ద్రోణునితో యుద్ధం చేయమని ఆదేశించాడు. రాత్రి అంతా యుద్ధం జరిగిన కారణం చేత భటులు విశేషంగా బడిలిపోయి ఉన్నారు. పగలు రాత్రి చేసిన యుద్ధం వలన ఎవరికీ శరీరాల స్వాధీనంలో లేవు. కాగడాలు నిధనమైపోతున్నా పట్టించుకున్నవారు లేరు. నిద్ర లేకపోతే మనిషి చాలా డస్సిపోతాడు. కాబట్టి వీళ్ళందరూ కూడా చాలా అలసిపోయి ఉన్నారు. చూడండి, మనం ఏవైనా పెళ్ళిళ్ళు, పేరంటాలు, లేకపోతే ఇంట్లో కొన్ని కార్యక్రమాలు జరిగినప్పుడు రాత్రిలో నిద్ర ఉండదు. ఒక 2-3 రోజుల వరకు పెళ్ళిళ్ళ అయిన వాళ్ళకైతే ఆ తల్లిదండ్రులకి, దగ్గర సంబంధం ఉన్నటువంటి బంధువులకి 2-3 రోజుల దాకా నిద్ర ఉండదు. ఇంకొంతమందికి అక్కర్లేని ఆలోచనలు, లేకపోతే రేపు ఒక పని ఏదైనా చేద్దాం అనుకుంటే అది ఎలా అవుతుందో, అది పూర్తి చేయగలమా లేదా, మనం వెళ్ళిన తర్వాత వాళ్ళు మనతో మాట్లాడతారా లేదా, ఇలాంటి ఏవేవో ఆలోచనలతో నిద్ర ఉండదు. పెళ్ళిళ్ళు, శుభకార్యాలు అయిన తర్వాత, కొన్ని కొన్ని కార్యక్రమాలు అయిన తర్వాత నిద్రలు లేని వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు ఎంతో అలిసిపోయి నీరసపడిపోయి లంకణాలు చేసిన వాళ్ళ అయిపోతూ ఉంటారు. వాళ్ళకి తిండి లేకపోయినా పర్వాలేదు, కానీ నిద్ర లేకపోతే ఆ రకంగా అయిపోయేటటువంటి విషయం మనందరికీ తెలిసినవిదే. కాబట్టి కనీసంలో కనీసం ఒక 5-6 గంటలు రోజు శుభ్రంగా నిద్రపోతేనే కానీ మనిషిలో ఆ ఉత్సాహం అది రాదు. అందుకని ఇక్కడ యుద్ధంలో పగలు రాత్రి, నిన్న పగలు రాత్రి కూడా యుద్ధం చేశారు కాబట్టి ఈ వీళ్ళందరూ కూడా చాలా అలిసిపోయి అలా పడుకుని ఉన్నారు. కొంతమంది ఏనుగుల కుంభస్థలాల మీద రథాలలోనూ నిద్రపోయారు. మిగిలిన వారు అటూ ఇటూ తూలుతున్నారు. అంత బడలికగా ఉన్న సమయంలో అర్జునుడు చూసి ఇరుపక్షాల్లో ఉన్న యోధులను, సైనికుల్ని ఉద్దేశించి, ఇంత అలసిపోయి ఉండి యుద్ధం చేయడం మర్యాద కాదు.
కాబట్టి ఇరు పక్షాలలో ఉన్న సైనికులు, వీరులు, యోధులు అందరూ కొంతసేపు విశ్రమించండి, తర్వాత యుద్ధం చేదురుగాని అన్నాడు. కర్ణుడు, దుర్యోధనుడు, అశ్వత్థామ అందరూ దీనికి ఆమోదించారు. రెండు పక్షాలలోని వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికి బయలుదేరి వెళ్ళిపోయారు. మనిషి కంటికి కడుపుకి అవినాభావ సంబంధం ఉంటుందండి. కడుపు నిండితే కన్ను పడిపోతుంది. చూడండి, కొంచెం పెళ్లి భోజనాలు అలాంటివి చేసినప్పుడు చూడండి నిద్ర వచ్చేస్తుంది. కొంచెం ఒక ముద్ద ఎక్కువ తింటాం. బాగా నిద్ర పడితే మన్నాడు బాగా ఆకలేస్తుంది. అందరూ బడిలిపోయి ఉన్నారు సైనికులందరూ. ఒక పక్క యుద్ధం, ఏమాత్రము జాగ్రత్త లేకుండా ఎదుటి వాళ్ళని చేతిలో ప్రాణాలకు హాని కలిగేటట్టుగా ఉండేటటువంటి పరిస్థితి. నిద్ర లేకుండా యుద్ధం చేయడం అన్నది ఎంతో కష్టమైన విషయం. అర్జునుడు వాళ్ళ కష్టాన్ని తెలుసుకుని నిద్రపోమంటే ఎంతో సంతోషించారు. ఈయనొక్కడు మన కష్టాన్ని తెలుసుకుని ఉభయపక్షాలలోని వారికి నిద్రపోవడానికి అవకాశం ఇచ్చాడు అనుకున్నారు. అనుకుని ఇంద్రుని కుమారుడైన అర్జున, దేవతల అనుగ్రహ విశేషం చేత సర్వకాలములు యందు నీ ఈప్సితములు నెరవేరుగాక. నిద్రపోకపోయినా యుద్ధం చేయమని ఇరుపక్షాల వారు శాసనం చేసినప్పుడు బడిలి ఉన్న మా కష్టాన్ని గుర్తెరిగి కొంతసేపు నిద్రపోమని మాకు అవకాశం ఇచ్చావు కనుక మా మనసులు ప్రశాంతపడ్డాయని అందరూ విశ్రాంతి తీసుకోవడానికి బయలుదేరారు. అసలు నిద్ర అన్నదండి మనిషికి ఎంతో అవసరం. బాగా అలసిపోయిన వ్యక్తికి సౌకర్యాలతో సంబంధం అనేది ఉండనే ఉండదు. ఏది ఉన్నా లేకపోయినా నిద్రపోతారు వాళ్ళు. ఏదున్నా లేకపోయినా నిద్రపోతుంటారు. చూడండి, మన ఇళ్లలోనే మనకి చాలామంది తెలుస్తూ ఉంటుంది. మనమే ఒక్కొక్కసారి ఈ పండగలు అవి వచ్చినప్పుడు చూడండి బాగాను శుభ్రాలు చేసేసి అవి చేసి అలసిపోయి ఉంటారు. లేదా చుట్టాలు ఒక 10 మంది వచ్చారనుకోండి, 4 రోజులు ఉంటే వాళ్ళకి అన్నీ సమకూర్చి చేసి ఎప్పటికప్పుడు ఏం కావాలో చూసుకుని అయిపోయిన తర్వాత అలసిపోయి ఉంటారు. అప్పుడు తల కింద తలగడా ఉందా లేదా అని కూడా చూసుకోరు, చేయి పెట్టేసుకుని పడుకుని పోతారు. అలాగే సోఫాల్లో పడుకుని పోతారు. మంచము, ఏసీ, సెపరేట్గా ఒక రూము అనేది కావాలి అని ఎప్పుడూ అనుకోరు వాళ్ళు. అందుకే ఒక నానుడు ఉంటుంది చూసారా, ఆకలి రుచి ఎరగదు, నిద్ర సౌఖ్యం ఎరగదు అని. కాబట్టి అలాగే ఈ సైన్యం అంతా కూడా రథాలలో, కొందరు గుర్రాల మీద, కొందరు భూమి మీద నిద్రపోయారట. కొంత సమయం గడిచిన తర్వాత తెల్లవారే సమయానికి ముందు లేచి యుద్ధం ప్రారంభం చేశారు. దుర్యోధనుడు ద్రోణుని దగ్గరికి వెళ్ళి ఆయన్ని నింద చేయడం ప్రారంభం చేశాడు. నిత్యము ఉండేదే అతనికి. నువ్వు చాలా గొప్పవాడివి, ఈ పాండవులు నీకు దేనిలోనూ సమానులు కారు. నీకు నువ్వుగా వాళ్ళని శిష్యులుగా భావించి వారితో యుద్ధానికి తలపడకుండా అవాజ్యమైన ప్రేమను చూపిస్తున్నావు. దీనికి నేనేమనుకోవాలి? ఇంత శక్తి కలిగిన నువ్వు సర్వసైన్యాధిపతిగా ఉండి పాండవులను నిగ్రహించగలిగిన శక్తి ఉండి వాళ్ళను యథేచ్ఛగా యుద్ధం చేయడానికి అనుమతించి మన వైపున్న చతురంగ బలాలను నశించడానికి హేతభూతుడవుతున్నావు. అంటే కేవలం దైవాన్ని అనాలి తప్ప నిన్ను అనడం అనవసరం. ఎన్ని మాటలన్నా పట్టించుకోకుండా నువ్వు పాండవ పక్షపాతాన్ని ప్రదర్శిస్తున్నావు, అది నా దురదృష్టం అంటూ మాట్లాడితే ద్రోణాచార్యుల వారి మనసు చాలా తీవ్రంగా నొచ్చుకుంటుంది కదండి.
అలాగే ద్రోణాచార్యుల వారి మనసు చాలా నొచ్చుకుంది. అవును, ద్రోణుని శిష్యుడు కాబట్టి అర్జునుడు మనగలుగుతున్నాడు. నేను నా శిష్యుడు అన్న భావనతోనే అతనిని కాపాడుకొస్తున్నానని నీ భావన. దేవేంద్రుని ఖాండవ వనాన్ని అగ్నిహోత్రుడు కాల్చేశాడు. ఆయనకు రక్షకులుగా కృష్ణార్జునులు నిలబడ్డారు. అప్పుడు ఇంద్రుడు తన వనాన్ని తను దక్కించుకోలేకపోవడానికి కారణం అర్జునుడు నా శిష్యుడని వదిలేశాడా? ఒకప్పుడు పాండవులు దైత్వనంలో ఉండగా వాళ్ళ మీద నీ ఆధిపత్యం చూపించి గొప్పతనాన్ని ప్రదర్శించడం కోసం ఘోషయాత్రకు వెళ్ళినప్పుడు చిత్రసేనుడనే గంధర్వుడు నిన్ను బందీకృతను చేసి తీసుకుని వెడుతుంటే భీమార్జునులు వచ్చి యుద్ధం చేసి చిత్రసేనుని ఓడించి నిన్ను బంధం నుంచి విముక్తుని చేశారు, గుర్తుందా? అప్పుడు ఆ గంధర్వుడు అర్జునుడు ద్రోణుడి శిష్యుడని వదిలిపెట్టాడా? ఇంద్రాదులు గెలవలేకపోయినా కాలకేయాది రాక్షసులతో యుద్ధం కేవలం నా శిష్యుడు కాబట్టి ఉదారంగా యుద్ధం చేసి చచ్చిపోతే అర్జునుడు అందుకు గెలవగలిగాడా? ఎందుకు అక్కర్లేని దుర్భాషలు మాట్లాడుతూ ఉంటావు అన్నాడు. అనేసరికి దుర్యోధనుడికి చాలా కోపం, ఆవేశం వచ్చేసాయండి. ఒక పని చేయి, అర్జునుడితో ఎటూ సరైన స్థాయిలో యుద్ధం చేయవు. యుద్ధం చేయడానికి కావలసిన ప్రతి వీరుని నువ్వే ఎంచుకుని కొంత సైన్యంతో వారి మీదకు వెళ్ళు. నేను, కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు అందరం కలిసి అర్జున్ని ఎదిరించి ఓడిస్తాం, సంహరిస్తాం అంటే ద్రోణుడు దుర్యోధనతో మాట్లాడుతూ అన్నాడు, ఓ దుర్యోధన, నువ్వు ఈ భూమండలం సమస్త రాజభోగములతో గొప్పగా అనుభవించావు. లోకంలో ఎన్ని పదార్థాలు ఉన్నాయో అవన్నీ తినేసావు, అన్నీ అనుభవించావు. కట్టుకోదగిన విలువైన బట్టలు కట్టుకున్నావు, ధరించవలసిన ఆభరణాలు ధరించేశావు. ఈ భూమండలంలో అందరికన్నా ఎక్కువ భోగాలను అనుభవించడంలో అవకాశం ఉన్నవారు ఎన్ని అనుభవిస్తారో వాటన్నిటినీ కూడా నువ్వు అనుభవించావు. నీ వారు అనుకున్న వారందరి మనసు తృప్తి పొందేటట్టుగా పెట్టావు. నువ్వు అనుభవించడానికి ఏముంది? చచ్చిపోవడానికి మాత్రం భయం దేనికి? ఏమీ ఉండకూడదు. చచ్చిపోతే మాత్రం ఇక్కడ అనుభవించవలసిన అనుభవించేశావుగా, ఇంకెందుకు అర్జునుడితో యుద్ధం చేయడానికి భయం? మహా అయితే అర్జునుడి చేతిలో చచ్చిపోతావు. అస్తమానం నన్ను యుద్ధానికి వెళ్ళమనడం ఎందుకు? నువ్వు వెళ్ళు, యుద్ధం చెయ్యి. అన్నీ అనుభవించావు కాబట్టి అయ్యో నాకేమైనా అయిపోతే ఏమవుతుందో అన్న బెంగ లేకుండా, ఏ విధమైన భీతి భయానికి మనసులో తావివ్వకుండా అర్జునుడితో యుద్ధం చెయ్యి అంటూ ద్రోణుడు కించిత్ పరుషంగా మాట్లాడాడు. అంటే ఈ విషయం చాలామంది ఎదుటి వాళ్ళని దుయ్యపట్టే వాళ్ళందరికీ కూడా వర్తిస్తుందనే చెప్పచ్చు ఈ కాలంలో వాళ్ళకి. కాబట్టి ద్రోణుడు ఆ రోజు ఎందుకలా మాట్లాడంటే, ప్రతిరోజు ఈ విధంగా దుర్యోధనుడు మాట్లాడుతూ ఉంటే విసిగిపోయినాడు ద్రోణుడు చివరకు ఆ మాట అని పాంచాల వీరులు ఉన్న సైన్యం వైపుకు వెళ్ళిపోయాడు. దుష్ట చతుష్టయం అంతా అర్జునుని ఎదుర్కోవడానికి వెళ్ళారు. వీళ్ళని చూడగానే ఉన్న కోపం రెండింతలై అర్జునుడు వీళ్ళతో యుద్ధం ప్రారంభం చేసేసాడు. అంటే తెలిసి తెలిసి గోతులో దిగడం అంటారు చూసారా, తన గొయ్యిని తనే తవ్వుకోవడం అన్నది కరెక్ట్గా వస్తుందేమో. కాబట్టి ఆ రకంగా ఈ దుర్యోధనుడు అతని చుట్టూ ఉన్నవాళ్ళు ఈ రకంగా చేశారు. సర్వసాధారణంగా యుద్ధం ప్రారంభంలో వ్యూహాన్ని రచించి సైన్యానికి ముందు నిలబడి యుద్ధం ప్రారంభం చేసే ద్రోణాచార్యుల వారు ఆ రోజున సైన్యానికి అగ్రభాగంలో నిలబడలేదు. ఉత్తర భాగంలో నిలబడి భయంకరమైన యుద్ధం ప్రారంభం చేస్తే ఆయన తీవ్రమైన రూపాన్ని పట్టుదలని గమనించిన అక్కడున్న పాండవ సైన్యాలు పెద్ద పులిని చూసిన లేళ్ల గుంపు వలె పారిపోవడం మొదలుపెట్టాయి. వచ్చిన సైన్యాన్ని అవలీలగా తుంచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ద్రుపదుని ముగ్గురు మనవల్ని హతమార్చాడు. కేకేయ రాజుల తలలను తామర పువ్వులను కోసినట్టుగా హేళగా కోసేశాడు. ద్రోణుని ధాటికి తట్టుకోలేక సైన్యాలు చెల్లాచెదరైపోతున్నాయి. ఇటువంటి సమయంలోనే మనం కూడా తెగించి యుద్ధం చేయాలి, పరాక్రమాన్ని ప్రదర్శించి సైన్యాన్ని కాపాడుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో విరాట ద్రుపద మహారాజులు కలిసి వచ్చి ద్రోణునితో యుద్ధం చేశారు. విరాట ద్రుపద మహారాజులను యుద్ధంలో ద్రోణుడు చంపేశాడు. ద్రుపదుడు చనిపోయాడన్న వార్త కుమారుడైన దృష్టద్యుమ్నుడికి తెలియగానే, మా తండ్రి ద్రోణుని చేతిలో నిహతుడయ్యడం నాకు అత్యంత బాధాకరం. ద్రుపదుని సంహరించాలన్న ఉద్దేశంతో కేవలం మా నాన్నగారు హోమం చేసి నన్ను పొందారు. నేను ఆ ద్రోణుని సంహరించకపోతే కులక్రమాది క్రతువులన్నీ కూడా ఉల్లంఘించిన వాడిని అవుతానని ప్రతిజ్ఞ చేసి ద్రోణుని సంహరించడానికి సమాయుక్తమయ్యాడు. ముందు రోజంతా యుద్ధం చేసిన కారణం, రాత్రి సరిగ్గా నిద్రపోలేని కారణం, ఆ పైన విశేషమైన ఆకలి చేత సైన్యమంతా బలహీనపడి ఉంది. ఆ సమయంలో ఇటువంటి మహావీరులు పెట్టరేగి చేసిన యుద్ధంలో సులభంగా సైన్యాలు పడిపోతాయి. తీవ్రమైన రీతిలో చతురంగ బలాలకు హాని కలుగుతోంది. ఈ విధంగా ఉన్నటువంటి సైన్యం నుంచి ఈ విధంగా ఉన్నటువంటి మిగిలిన వాళ్ళందరూ కూడా ద్రోణుణ్ణి ఏ విధంగా ఎదుర్కోగలిగారు, ఆ తర్వాత ద్రోణుడు ఎవరితో యుద్ధం చేశాడు, ఎవరెవరిని చంపేశాడు అనేటటువంటి విషయం అంతా కూడా రేపు మనం ఈ శ్రీ మహాభారతంలో ద్రోణ పర్వంలో తెలుసుకుందాం. కాబట్టి ఈరోజు ద్రోణుల వారు దుర్యోధనుడు అన్నటువంటి మాటల్ని ఒక్కసారి మనం ఆలోచించుకుని, ఎందుకంటే అన్నీ ఉన్నా కూడా ఇంకా ఏమీ లేదేమో మనకి జీవితంలో అనేటటువంటి ఒక బాధతోటి మనుషులు వాళ్ళకున్నటువంటి ఐశ్వర్యాన్ని ఆనందాన్ని అనుభవించలేకుండా ఉండిపోతున్నారు. కాబట్టి సమస్తము ఉన్నా కూడా అసలు ఎంత ఉందో మనకి ఎంత ఉందో దానితో తృప్తి పడగలిగిన వాడే మనిషి అండి. ఎందుకంటే మనకంటే లేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఎంతోమంది రోజు ఒక పూట తిని ఒక పూట పస్తులు ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు. మనకి మూడు పూటలా తినేందుకు భగవంతుడు మనకి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చాడు. కట్టుకోవడానికి ఒంటి నిండా బట్ట కట్టుకోవడానికి ఒకే బట్టని వారం రోజులు కట్టుకుని 15 రోజులు కట్టుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకంటే మనం ఎంతో అదృష్టవంతులం. భగవంతుడు మనకు అన్నీ ఇచ్చాడు, ఆయనకి సర్వదా రుణపడి ఉందాం అనుకునేటటువంటి వాళ్ళే గొప్పవాళ్ళు. కాబట్టి మనకున్న దాంతో తృప్తి పడుతూ ఎవరిని ఎటువంటి నింద చేయకుండా, ఎవరితోటి పరుషంగా మాట్లాడకుండా మనం జాగ్రత్తగా ఉంటూ మనకిచ్చిన దానితోటి సంతోషంగా ఉంటూ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ కనుక ఉంటే మన జీవితాలు ధన్యమే. ఇంకంతకంటే ఇంకేం కావాలండి. కాబట్టి ఈ ద్రోణుణ్ణి ఏ రకంగా ఎవరు అడ్డుకోగలిగారు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.